ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై తప్పుడు కేసులు, తప్పుడు కేసులు, తప్పుడు కేసులు, తప్పుడు కేసులు, తప్పుడు కేసులు, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, తప్పుడు కేసులు, తప్పుడు కేసులు,
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
తప్పుడు కేసులు, తప్పుడు కేసులు, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, తప్పుడు కేసులు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, తప్పుడు కేసులు, తప్పుడు కేసులు, జర్నలిస్టుల ఐక్యత. We want justice, we want justice, we want justice, we want justice,
We want justice, we want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత, We want justice. తప్పుడు కేసులు, తప్పుడు కేసులు, తప్పుడు కేసులు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత,
జస్టిస్.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, తప్పుడు కేసులు తప్పుడు కేసులను, తప్పుడు కేసులను.
వర్ధిల్లాలి. ఎత్తివేయాలి, ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
We want justice.
We want justice. We want justice. We want.
ఒక వార్త తప్పుడు వార్త రాశారు అనేసి పల్నాడులో వాళ్ళకి తప్పు ఉన్నప్పుడు ఖండించవచ్చు ఆ వార్తని, లేదంటే లీగల్గా ఎట్లుందో దాని ప్రకారం వెళ్ళొచ్చు. అంతేగాని ఇట్లా ఎఫ్ఐఆర్ నమోదు చేయడము, జర్నలిస్ట్ని కావాలి, దీన్నంతా కూడా మేము ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాము. ఇది భవిష్యత్తులో ప్రభుత్వానికి, పాత్రికేయ రంగానికి రెండింటికి కూడా మంచిది కాదు ఇట్లాంటి కేసులు వ్యవహరిస్తే. కాబట్టి మా డిమాండ్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి
సార్, అదే విధంగా మన చిత్తూరు జిల్లాలో కూడా అమలు చేయాలని కోరుతా ఉన్నాం సార్.
అశోక్ అటు చూడు.
అందరు కవర్ అయ్యాడు చూడు.
అట్లే ఉన్నా.
డౌన్ చేయి బాగా.
అట్లే ఉన్నా. Okay sir.
ఈరోజు రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం పాత్రికేయులపై కక్ష సాధింపు దిశగా తప్పుడు కేసులను నమోదు చేస్తుంది. ఇటీవల సాక్షి పత్రికలో ఓ వైసీపీ కార్యకర్తను హత్య చేయడంపై వార్త ప్రచురితమైతే తెలంగాణలో ఉన్న రిపోర్టరు అక్కడి పోలీసులు తెలిపిన సమాచారం మేరకు ఒక వార్త రాశాడు. అదే ఆంధ్రప్రదేశ్లో చనిపోయిన వ్యక్తి పూర్వాపరాలు తెలిసిన రిపోర్టరు ఒక వార్త రాశారు. ఇందులో ఎలాంటి తప్పిదము లేదు. అయితే దీన్ని ప్రచురించిన దానికంటూ సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి పైన మరియు 6 మంది పాత్రికేయుల పైన రాష్ట్ర ప్రభుత్వము నిన్నటి రోజున ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అసలు ప్రజాస్వామ్యంలో ఏదైనా పొరపాట్లు జరిగినా లేకపోతే మీకు నచ్చకపోతే దానికి ఒక పద్ధతి ఉంది. నచ్చనప్పుడు ఖండించాల్సింది వార్తని, లేకపోతే న్యాయపరంగా ఏదైతే ఉందో అటువైపు ముందుకు నడవాల్సింది పోయి ఉద్దేశపూర్వకంగా జర్నలిస్టుల పైన వేధింపులు, ఇంకొకసారి మీరు ఏమన్నా రాస్తే మేము కేసులు నమోదు చేస్తాం, అరెస్టులు చేస్తామనే హెచ్చరికలను పంపించడము ప్రజాస్వామ్యంలో ఏమాత్రము ఆమోదయోగ్యం కాదు. భవిష్యత్తులో ఇలాగే ఉండి మేము పాత్రికేయాన్ని మొత్తం కూడా మేము లొంగ తీసుకుంటామంటే పాత్రికేయ లోకము దీన్ని ఏమాత్రము హర్షించదు. ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా భావిస్తున్న పాత్రికేయాన్ని ఇలాంటి తప్పుడు కేసులతో ఏమాత్రం అనగదొక్కలేరు. మీరు అనగదొక్కే కొద్దికి కూడా ఈ ఉద్యమం తీవ్ర రూపం దాలస్తాదే తప్ప అణిచివేయరనేసి చిత్తూరు జిల్లా APUWJ Chittoor press club తరఫున మేము గట్టిగా చెప్తున్నాం.
WJ Chittoor press club తరపున చిత్తూరు జిల్లా కేంద్రంలోని గాంధీ స్టాచ్యూ నందు మేము యూనియన్ తరపున ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాము. జర్నలిస్టుల పైన అకారణంగా కేసులు నమోదు చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం మా పైన దాడికి దిగే హత్యాయత్నం చేసే స్థాయికి వాళ్ళు దిగజారుతున్నారు. ఎప్పటికీ జర్నలిస్టుల ఐక్యతను ఎవరు ఏమి చేయలేరని మేము తెలియజేసుకుంటూ ఇలాంటి తప్పుడు కేసులు బనాయించి జర్నలిస్టులు వేధించే కార్యక్రమాన్ని ఇంతటితో స్వస్తి చెప్పి మా అందరి స్వేచ్ఛను కాపాడుకోవాల్సిందిగా, మాకు మీ కూటమి ప్రభుత్వంలో స్వేచ్ఛను ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము.